నమస్తే, నేను ప్రశాంత్. రీసెంట్గా మాజీ సీఎం వైఎస్ జగన్ గారు ఒక ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డి గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి దీని గురించి విజయసాయిరెడ్డి గారు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, విజయసాయిరెడ్డి గారి గురించి వైఎస్ జగన్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీని మీద విజయసాయిరెడ్డి గారు ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
యాక్చువల్గా ఈ అంశం విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసినప్పుడే తెర మీదకి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మాతో ఇన్నేళ్ళుగా ఉన్న వ్యక్తి ఇలాగా మమ్మల్ని విడిచిపోవడానికి ఎటువంటి ప్రలోభాలకి లొంగిపోయారా అన్నట్టుగా ఒక క్వశ్చన్ సంధించాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. దానికి విజయసాయిరెడ్డి గారు ప్రలోభాలకి లొంగే మనిషి కాదు విజయసాయిరెడ్డి, ఇంకా కొన్ని పరిస్థితుల వల్ల ఇలా చేయాల్సి వచ్చింది అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తరువాత ఆయన ఏదైతే ఎక్స్లో కానీ పోస్ట్ చేశారో, ఆయన అభిప్రాయాన్ని చెప్పారో, అక్కడైతే క్లియర్గా నా ఆజన్మాంతం వైఎస్ భారతి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడే ఉంటాననే చెప్పారు. తర్వాత వాళ్ళని విభేదిస్తూ బయటకు వస్తున్నానో లేదంటే వాళ్ళని తిట్టుకుంటూ బయటకు రావడమో నేను చేయట్లేదు అని చాలా తెలివిగా, ఎందుకంటే పెద్ద ఆడిటరు, పైగా లా విషయాలన్నీ తెలిసిన వ్యక్తి. ఆడిటర్ అంటే బై డిఫాల్ట్గా లాకు సంబంధించినవి కూడా చాలా తెలుస్తాయి.
అవును.
తరువాత ఎట్లా ఆడిటర్ అంటేనే కంపెనీకి చాలా సేవ్ చేస్తారు, వాళ్ళు టాలెంట్ ఉపయోగించి నందిని పందిగా, పందిని నందిగా కూడా చూపించగల సత్తా ఉన్నవాళ్ళు వాళ్ళు. సో పైగా కొంచెం వయసులో కూడా పెద్దవాడు ఆయన, రాజకీయాల్లో ఉన్నవాడు, ఇంకెలా ఉంటాడు? చాలా చాకచక్యంగా మాట్లాడతాడు ఆయన, ఎప్పుడు ఎక్కడ తప్పుకు దొరలడు, టంగ్ స్లిప్ అవ్వడు. అంటే అదొక నిజంగా గ్రేట్ పర్సనాలిటీ అనే చెప్పాలి వైసీపీకి.
అవును.
బట్ అటువంటి వ్యక్తి బయటకు వచ్చేయడం వైసీపీకి కొంచెం బ్యాడ్ థింగ్, దురదృష్టకరమైన ఘటనే. ఎందుకంటే రాజకీయాల్లో చాలా ఎంతో ఇబ్బందులున్నా, ఎంత పీకల వరకు కోపం ఉన్నా చాలా నవ్వుతూ సుతిమెత్తగా సున్నితంగా పంచులు వేయాలి. అట్లాగే ఎదుటివాడు వేసిన కూడా తీసుకునే సత్తా ఉండగలగాలి. ఆయన ఎంత చక్కగా చెప్పాడు, నేను ఇంకా రాజకీయాలకు దూరంగా ఉండిపోతున్నాను, రాజకీయ సన్యాసం చేసినా చేయొచ్చు, భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుందాం అనుకుంటున్నాను, నేను అలా అని ఏ పార్టీలో కూడా వెళ్ళదలుచుకోవట్లేదు, చంద్రబాబు నాయుడు గారు నాకు ఆప్తుడే, పవన్ కళ్యాణ్ గారు నాకు మంచి మిత్రుడే. అది చూడండి ఎంత చాకచక్యంగా ఇది రాజీనామా చేసినప్పుడు ఎంత బాగా చెప్పారు.
అవును.
సో అటువంటి వ్యక్తి ఇట్లాగా చేయడం అనేది, ఎందుకంటే వైసీపీలో నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెంబర్ 2 విజయసాయి రెడ్డి గారు. Not only party, ఆయన ఎదుర్కొంటున్న కేసులు కూడా A1 Jaganmohan Reddy గారు ఉంటే A2 Vijayasai Reddy గారు ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే 10, 12, 13 ఏళ్ళుగా ఎదుర్కొంటున్న కేసులు ఏవైతే ఉన్నాయో మనీ లాండరింగ్ సంబంధించి A1 A2గా వాళ్ళే ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని విజయసాయి రెడ్డి గారిని వేరు చేసి చూడలేం, ఇద్దరు ట్విన్స్ అన్నా కూడా నమ్మాల్సిందేనేమో. అయితే ఇప్పుడు నిన్న మళ్ళీ ప్రెస్ మీట్లో ఇట్లా మాట్లాడారని దానికి వెంటనే విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్లు ఇచ్చారు, విసురులు విసిరారన్నట్టుగా రకరకాలుగా కొన్ని పత్రికలు కానీ కొన్ని వెబ్సైట్ ఛానల్స్ స్టోరీస్ రాస్తున్నాయి. దాంట్లో వాస్తవం లేదు అనే విధంగా ఆయన మరలా ఒక పోస్ట్ చేశారు. అది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతముందే మాట్లాడారు, పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఎస్పెషల్లీ విజయసాయి రెడ్డి గారు లాంటి వ్యక్తి వెళ్ళిపోయారు అని మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకు, ఏమో ఆయన ఎందుకు నచ్చలేదు వెళ్ళిపోయారో, మేము మా కుటుంబ సభ్యుడిగానే ఆయన చూసాము, బట్ ఆయన ఎటువంటి ప్రలోభాలకు లొంగాడేమో అని ఇంతకుముందు అన్నాడు ఆయన.
ఓకే.
సో మళ్ళీ నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో కూడా ఆయన గురించి మాట్లాడారని, దానికి ధీటుగా విజయసాయి రెడ్డి గారు జవాబిచ్చారు, కౌంటర్ ఇచ్చారు అన్నట్టు కూడా కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో విజయసాయి రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ ఆప్తుడే, ఎప్పుడూ కుటుంబ సభ్యుడే, ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆ వ్యవహారాలన్నింటిలో కూడా ఉన్న వ్యక్తి, వాళ్ళ కంపెనీ వ్యవహారాలు కానీ వాళ్ళ ఆస్తుల వ్యవహారాలు కానీ చూసుకునే ఆడిటర్ ఈయనే కాబట్టి అప్పటి నుంచి అంటే సుమారుగా 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఉన్న అనుబంధం అది.
కానీ ఇక్కడ కొంతమంది ఏమంటున్నారు అని అంటే పూర్తిగా విజయసాయి రెడ్డి వైసీపీలో మారిపోయాడు, ఇంకా వెళ్ళిపోతున్నారు, కూటమి ప్రభుత్వానికి ఫేవర్గా మారిపోయాడు, ఇక్కడ జగన్ గారు ఏవైతే తప్పులు చేశారో ఇతను అవన్నీ నిజాలు బయట పెట్టనున్నారు అని చెప్పేసి ఇలాంటివి వినిపిస్తూ ఉన్నాయి. సో నిజంగానే ఫేవర్గా మారాడా?
ఇది స్టార్టింగ్లోనే వినపడింది. తర్వాత బయటకు వచ్చాక నెల రోజుల తర్వాత కూడా vijaysai Reddy గారు అప్రూవర్గా మారబోతున్నారు, వాళ్ళకి అతనికి బీజేపీ వాళ్ళు ఒక టాస్క్ ఇచ్చారు, కూటమి ప్రభుత్వం టాస్క్ ఇచ్చింది, అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్ఓసి ఇస్తే ఈయన పార్టీలో చేరడం సులువు అవుతుంది, ఏమో రకరకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
అవును.
అంటే ఈయన అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి సహకరిస్తే ఈయనకి మరలా బీజేపీలో ఒక మంచి కీలకమైన పోస్ట్ లభిస్తుందని, అప్పుడు ఇతను సేవ్ అవుతాడని, ఇతను సర్వైవ్ అవుతాడని అని రకరకాలుగా వార్తలు వచ్చాయి. బట్ విజయసాయి రెడ్డి గారు ఎన్నటికీ అలా చేయరని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఆయన చాలా తెలివైనవాడు. అట్లా బయటకు వచ్చి చాలా చాకచక్యంగా వ్యవహరించి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడే ప్రయత్నమే చేస్తున్నాడు ఆయన. నాకు అది క్లియర్గా అంటే నా వరకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మొన్న లిక్కర్ స్కామ్లో కూడా చూడండి, రాజకాశి రెడ్డి అనే వ్యక్తి మీద ఎంత చాకచక్యంగా చెప్పారు విజయసాయి రెడ్డి గారు. రాజకాశి రెడ్డి చాలా స్మార్ట్ క్రిమినల్ అన్నట్టుగా చెప్పాడు. ఈ మొత్తం వ్యవహారానికి ఆయన ఇంట్లో హైదరాబాదులో విజయసాయి రెడ్డి గారి ఇంట్లోనే లిక్కర్కి సంబంధించిన డిస్కషన్ జరిగాయట. విజయవాడలో కూడా విజయసాయి రెడ్డి గారి ఇంట్లో లిక్కర్ సంబంధించినవన్నీ జరిగాయట. అందరూ అన్ని పేర్లు చెప్తున్నారు కానీ ఆ మొత్తం వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి పేరు ఎక్కడా ప్రస్తావించట్లేదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడా తప్పుగా కానీ ప్రస్తావించినట్టు కానీ మెల్లగా చివరాఖరణ ఆయనకి ఏదో చిన్న సంబంధం ఉంది అన్నట్టు కూడా ఎక్కడా మాట్లాడట్లేదు. మీరు గమనించారో లేదు, చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు ఆయన. మేబీ వైసీపీ వాళ్ళు ఈయన ఒక కోర్టుగా ఉపయోగిస్తున్నారేమో, ఈయన బయటకు వచ్చినట్టుగా వచ్చి అన్ని వ్యవహారాలు ఢిల్లీలో కూడా వ్యవహారాలు చక్కబెట్టడానికి ఒక్కొక్కటి కూపీ లాగడానికి చేస్తున్నాడు కూడా అయిండొచ్చు కదా.
అవును.
సో కాబట్టి విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడూ విమర్శించరు, ఎన్నటికీ ఎదురు తిరగరు. అలాగని అతని మీద ఉండే ఇది ట్రస్ట్ని కోల్పోడు ఇప్పుడు ఆయన. కాకపోతే చాలా మేధావి. చిన్న విమర్శ కూడా ఉంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2గా ఉన్నంత వరకు వైసీపీ చాలా ఒక వెలుగు వెలిగింది, ఒక విధంగా గవర్నమెంట్ ఫామ్ చేయగలిగింది. ఎప్పుడైతే సజ్జల గారు లాంటి వాళ్ళు నెంబర్ 2 స్థానానికి ఎగబాకడానికి ప్రయత్నిస్తున్నారో అప్పుడు భూతు పురాణాలు ఇవన్నీ మాజీ మంత్రులు భూతు పురాణాలు తిట్టుకోవడము, పార్టీ యొక్క ప్రతిష్ట కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మొన్న మరలా సజ్జల గారికి ఆప్షన్ ఇచ్చినప్పుడు కూడా మరలా ఈయనకే పట్టం కట్టారంటే వేరే వాళ్ళకి ఇస్తే బాగున్నాయి అనే అభిప్రాయాలు కూడా చాలామంది వ్యక్తపరిచారు.
అవును.
సో విజయసాయిరెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ అజాతశత్రువే, అంటే ఎప్పటికీ ఫేవర్గా ఉండే వ్యక్తే. కాబట్టి ఆయన అందుకే ఆయన క్లియర్గా ఏం చెప్పాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసే విమర్శలు ఏవైతే ఉన్నాయని కొన్ని పత్రికల్లో, కొన్ని ఆన్లైన్ పత్రికలు రాస్తున్నాయో అది పూర్తిగా అబద్ధం నేను ఏదైనా స్పందించినా చెప్పినా త్రూ నా ఎక్స్ అకౌంట్ ద్వారా స్పందిస్తాను అని చెప్పి మరలా ఈ విషయాలు కూడా నేను ఎక్కడ ఆయన మీద బురద జల్లలేదు, ఎక్కడ ఏమి ఆయన గురించి విమర్శించలేదు. నేనంటే గట్టిన వాళ్ళు ఇలా ఉన్నారు, ఎందుకంటే నేను ఆయనతో 30 ఏళ్ళ అనుబంధం ఉంది కాబట్టి నాకు ఇప్పటికీ భారతి గారన్నా జగన్మోహన్ రెడ్డి గారన్నా అమితమైన ప్రేమ. వాళ్ళు నాకు పెట్టిన వాళ్ళతో పాటు కలిసి చేయడం, ఒక కంపెనీకి యజమానిగా ఉండి వాళ్ళ దగ్గర పనిచేశాను కాబట్టి ఎప్పటికీ ఆ ప్రేమ ఉంటుందన్నట్టుగానే ఆయన ఆ పోస్టులు సారాంశం కనిపించింది. సో జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారు ఎన్నటికీ ఎదురు తిరగరు, అతని మీద కౌంటర్లు పంచులు వెయ్యరు. అది.
Thank you sir.